పిల్లలు వచ్చేసి ఇది ఆడ ఉంది కంచు, దానికోసం మేము ఎత్తుక్కుంటున్నాం.
నేను దాని పిల్లలు ఇప్పుడు వరకు ఎతుకుతున్నాం అమ్మ, మొన్న చూసాను నేను, అది మీయా ఏంటి అనుకున్నాను. ఇంక నేను ఎంత మించి ఏం చెప్పలేను. కొత్త పిల్లలు కానీ ఆపరేషన్లు అయిపోయింది పిల్లలు.
వర్షం పడితే ఇదే బాధ. మమ్మీ జాగ్రత్త ఉందిగా మమ్మీ.
గుడ్డిది తడిసిందేమోనని కంగారు పడ్డాను. హాయ్ అండి, అన్నం అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇంక స్టార్ట్ అయిపోవాలి పిల్లల కాడికి. అన్నంకే ఒంట్లో బాగోట్లేదు కదా, అందుకనే నేను త్వరగా వెళ్ళేసి రావాలి. అందుకని తర్వాత వచ్చిన తర్వాత పెడతా. వరద బాధితుడు వస్తున్నారు, వాడు అక్కడ అయిపోయింది.
వర్షం పడింది ఫుల్గా, ఇప్పుడు ఇంకా జల్లు పడుతుంది.
తర్వాత అయినా పెట్టచ్చులే, ఇబ్బంది లేదు.
ఇదిగోండి ఈ జల్లు కనపడుతుందా మీకు? వెళ్దామమ్మా.
వీళ్ళిద్దరే మిగిలారండి ఇప్పుడు వచ్చేసి. ఇక్కడైతే నయనతార లేదు, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి కాస్త ఇసుంటికి పెట్టేసి పిల్లలకి వచ్చేసి ఇక్కడైతే తడవకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నయనతార మిస్ అయిపోయింది. వీళ్ళకి కొంచెం బాధగానే ఉంది, ఆడుకుంటా ఉంటారు కదా అంతమాను.
పెడిగ్రియా
ముగ్గురే వచ్చారు, ఇంకా ఇద్దరు రావాలి, ఇద్దరు రావాలి.
వర్షానికి ఎటు వెళ్ళారు వీళ్ళు? తినండి తినండి. ఓకేనండి.
వచ్చిందా? తిను తిను, ఆ మొక్క అంటే ఏదిరా?
ఇంకోటి ఏది? ఓ తినమ్మా, ప్రతిరోజు మొక్క రాదు బోన్స్.
సరే రేపు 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 తీసుకొస్తా. లేదు దమ్మా,
వర్షం పడుతుంది కదా చక్కగా, ఇదిగో ఈ బిల్డింగ్ కింద దాక్కున్నారు పోయి వీళ్ళు. నేను విజిలేస్తుంటే ఎక్కడెక్కడెక్కడ అనుకుంటున్నా.
ఈ బుడ్డిది ఎందుకో మరి తడిసింది అయితే. రమ్మా వంతని
ఓ వీడు తింటున్నాడు వీడు. నేను ముగ్గురే అనుకున్నా నాకు వచ్చింది.
ఎల్లు తిప్పు ఎల్లు, ఇది అన్నం అంతా వదిలేసేసి
తినిద్దులే, అన్ని అన్ని చోట్ల దగ్గర పెట్టావుగా, తింటారులే వాళ్ళే. అవును, కుక్కర్లో బాయిల్ చేస్తే మ్యాక్సిమం మెత్తగా అవుతాయి, మెత్తగా అవ్వకపోతే తీసి బయట పడేస్తా.
పప్పు గుత్తే మెదిపితే అది సరిపోద్ది. ఇప్పుడు దేనికోసం
ఫుల్ వర్షం పడింది, మొత్తం జోరు జోరు అయిపోయింది. ఇంకా జల్లు పడుతుంది ఇప్పుడు. ఇప్పుడు పిల్లల కోసం ఎత్తుక్కుంటూ వస్తున్నా. వర్షం పడితే ఇదే బాధ. మమ్మీ జాగ్రత్త ఉందిగా మమ్మీ.
కంగారు పడ్డా నేను, అర్థమైందా?
తడవలేదా అమ్మా? ఇది జారుతుంది మమ్మీ.
కంగారు పడ్డా, పడవలా.
మమ్మీ మమ్మీ ఆగు, నేను చెప్పులు ఇడిచి నడుస్తా.
జాగ్రత్త ఉంది, జాగ్రత్త. నేనే స్లోగా వచ్చా.
ఆహా, నా చెప్పులు ఊరికూరికే జారిపోతున్నాయి.
నా అందగత్తవే నువ్వు. నా అమ్మ తల్లి గుర్తులని చక్కగా నేనా కొంచెం బాధేసింది. అంటే అటు పక్క ఉన్నారు ఇల్లు, అటు ప్లేస్ ఉన్నట్టుంది.
ఆహా, ఇది గోడ పెద్దదిగా మమ్మీ, కొద్దిగా జల్లు గట్టిగా కొట్టలేదు కదా.
ఆ కొట్టలేదుగా, చినుకులే కదా. బుట్టిది అసలు తడవలా, తల్లిలో పడుకొని ఉంటుంది.
ఇదిగో మీ గోడ ఇంకా తడవల.
అసలు కన్నా ఉందా ఏంటి నువ్వు తెల్లమాకు నా భయం.
ఆహా, ఇదేలే మమ్మీ ఇది. ఆహా, ఇదిలే కిందకు లోతు ఏమి ఉండదు ఇది ఎక్కువ.
ఓకే ఇట్రా, ఏది ఫోన్లో అయితే ఓకే ఇటు పక్క కూర్చున్నారు, ఇటు తడవలేదు.
ఇదిగో ఎక్కువ తడవల ఇటు, కానీ గోడ పెద్దది కదా.
అదే అదే అయినా తల్లి కానుకొని ఉండి ఉంటుంది బుడ్డిది, బుడ్డి తడవల.
అదే ఇదిగో ఇది లోతు ఎక్కువ మమ్మీ ఈడ.
వర్షం రాకుండా ఉండాలి.
ఇదిగో ఇది లోతు ఎక్కువ ఈడ.
అమ్మ వచ్చారా? వీళ్ళు కూడా వచ్చారా? మీరు తినండి, మీరు తినండి.
సరే. ఓ వీళ్ళు వచ్చారుగా మమ్మీ.
వాళ్ళు వచ్చారా? తల్లి కూతురు తినండి. నన్ను చెప్పులు
మమ్మీ నా చెప్పులు నెట్టుకుంటూ వస్తాలేపా నేను.
అమ్మ వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఏం చేస్తున్నారు వీళ్ళేడా? హోయ్
ఛాలెంజ్ చూసుకుంటున్నారు. బాబు నాన్న కొత్త పిల్లలే నాన్న,
కొత్త పిల్లేనా?
వాళ్ళే కొత్త పిల్లలు. అమ్మ నేను నీ కోసం చూసా బుట్టమ్మతో.
తిరుగుతున్నట్టున్నారు మమ్మీ వీళ్ళు కూడా. ఇదిగో చెప్పులు ఒకటి నెట్టినట్టాలి ఇప్పుడు, లేకపోతే జారుతుంది అసలు.
భయపడమాకండి, మనందరం ఒకటే, సరేనా? తిను తిను అమ్మ తిను.
తిను బుడ్డి, నేనే
వీళ్ళైతే కొత్త పిల్లలండి. ఇంక నేను ఎంత మించి ఏం చెప్పలేను, కొత్త పిల్లలు. కానీ ఆపరేషన్లు అయిపోయింది పిల్లలు. దమ్మా సర్లే, వాళ్ళు మనోళ్ళే, వాళ్ళని కూడా వదిలేసిన వాళ్ళే, మనందరం ఒకటే కదా. దమ్మ బుట్టమ్మ దా ఇట్రా.
దా బుడ్డి, ఇదిగో కొత్తది.
అందుకే భయపడుతుంది. ఇంకిద్దరు దీంతో ఒకటైతే ఇంకొకటి కావాలి. దమ్మ తిను.
అందరూ వచ్చారు మమ్మీ, అందరూ వచ్చారు మమ్మీ. వర్షం పడుతుంది వస్తారా రారా వస్తారా రారా అనుకున్నాం. అసలు అసలు వర్షం వచ్చినా భలే వచ్చారు. ఇంకా పడుతుంది జల్లు.
అమ్మ వస్తాను, ఇంక తీసుకొస్తాను. అన్నం అయిపోయింది అమ్మ. అమ్మ అమ్మ ఓడి కంత్రోడి పెట్టాలరా.
ఓ అరే ఆడికి వెనకాల పెట్టు మమ్మీ, ఆడికి ఆడి వెనకాల పెట్టు.
అన్నం పెడతాను.
అరే ఆపరా అరమా మమ్మీ. మళ్ళీ పెట్టుకుంటే వెళ్ళు వెనకాలకి వెళ్ళి మళ్ళీ ఒక రౌండ్ పెట్టుకుంటే వెళ్ళు వీళ్ళకి.
వెనకాల పెడతాను. రమ్మ. అసలు కందగాడికి లే. అమ్మ సిమ్రాని, అమ్మ సిమ్రాని, అమ్మ సిమ్రాని, నయనతార చనిపోయిందమ్మ.
ఓ సిమ్రాని
మరి మరి నాకు నయనతార లేదు.
మమ్మీ వీళ్ళకి ఇంకో రౌండ్ పెట్టు మమ్మీ. ఇంకొక ఇద్దరు నలుగురు వచ్చినట్టున్నారు మమ్మీ. ఇంకేడ గ్రౌండ్లో ఆగమాక, చివరికి వెళ్ళిపోదాం ఇంక డైరెక్ట్గా. ఎందుకంటే మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ ఆడికే వస్తారు, వాళ్ళని తిన్నీరు.
అవునవును.
ఓకేనా
ఓకే. అమ్మ అమ్మ అందగత్త పాకమ్మ కూడా ఇక్కడికే వచ్చిందిగా.
మమ్మీ? అందరు ఏడకే వచ్చారు మమ్మీ. అంటే ఈ జనాలు ఎవ్వరు లేరు చూడు అసలు.
అదే అదే సైలెంట్గా ఉంది కదా.
వర్షం పడుతుందిగా, అది కాక నైట్ తొమ్మిది దాటిందిగా, ఇంకా అసలు జనాలు లేరు.
రండి రండి రండి.
వర్షం పడిందని ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అది ఆడ ఒకటే మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఏడే పదహారు ఉన్నాయి మమ్మీ.
అమ్మ మళ్ళీ ఇక్కడికి వచ్చిరే. అమ్మ అయిపోయింది.
అమ్మ పిల్లలకంటే ఎక్కువ మరి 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 మనం తిన్న తర్వాత మరి ఏదైనా మా
పెట్టే తీసి ఇంకా అన్నం. అమ్మ ఇంక నువ్వు విజిలే మాక, నేను కామ్గా చివరికి వెళ్ళిపోయి పెట్టేద్దాం.
అవునవును
ఆ చివర ఆడు వైట్ది వచ్చింది, అది వైట్ది.
అవునవును తల్లి పిల్లలు కూడా ఉన్నారుగా.
రాకీ గాడు వచ్చాడుగా. తల్లి పిల్లలు మమ్మీ బ్లాక్, ఓ ఏ బ్లాక్ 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 వీడు కూడా వచ్చేసాడు.
అమ్మ రా రా రా, నీ కాడ పెడతా నేను.
పెట్టు మమ్మీ, ఇదిగో నా కాలు దగ్గర పెట్టలే
ఇంకో ఇటు ఇటు ఇటు
అమ్మా. ఒక దెబ్బకి అందరూ వచ్చేసారు పిల్లలందరూ.
ఎవరో దూరులాడుతున్నారుగా.
ఆడికెళ్ళి ఇంకెత్తుక్కుందాంపా.
నాన్న బండి కాస్త వెనకన్నాను
అబ్బో వర్షం పడుతుంది, అక్కడ ఆడ తీతే ఎత్త లేతలేదు వీడియో, మళ్ళీ ఫోన్ పాడేద్దాం.
తీసేసి మళ్ళీ మళ్ళీ ఫోన్ పాడవుతుందిగా.
నీ దగ్గర ఇదోటి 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 మూడు వచ్చినాయి. సిమ్రాని నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు? మమ్మీ వాళ్ళు వస్తున్నారు మమ్మీ, నువ్వు రా మమ్మీ, వాళ్ళు వస్తున్నారు వెనకాల మళ్ళీ. దా తొందర తొందర పెట్టు, తొందర పెట్టు పిల్లలకి. అది ఆడే ఉండిపోయింది, అది రాలా, దానికోసం మళ్ళీ వెళ్ళాలి. ఇది వచ్చేసి పిల్ల తల్లి.
పిల్లతల్లి కూడా ఇక్కడ
ఒరే రే రారా నువ్వు రా. ఇది ఇదో తల్లి, ఇదోటే. పిల్లలు లోపలికి వెళ్ళిపోయారా పిల్లలు?
పావులు అంటే ఏమన్నా భయం వస్తుంది.
ఇంకా లోపలికి వెళ్ళారా?
ఇద్దరే ఉన్నారు లోపలికి ఉన్నారు, తల్లి కూడా లేచి రావట్లేదు. మరి నన్ను ఇంకో ఇసురాకి ఇటు ఆ కవర్ ఇటు పిల్ల తల్లి పెట్టేస్తా.
అస్తా ఈ కవర్లో పెట్టు. ఆ పెట్టు పిల్ల తల్లి పెట్టు.
ఇదిగో ఇంకో తల్లి వచ్చింది, ఇంకో తల్లి ఎక్కడికి వచ్చింది.
ఇదిగో పిల్ల తల్లి. నీ ఇది పిల్లతల్లి అనుకున్నావు మీ బకెట్ అడ్డు, నీ పిల్లతల్లి కాదు ఇది, మన బ్రౌన్ది ఆట ఆడేది.
ఇంకో అదే ఇందాక అక్కడ చూసే అనుకున్నా, అవి చూసే నేను దబాలు వేసానని చెప్పి అదే పక్క దూకొచ్చు అందుకే.
చిన్నగానే వెళ్తున్నాను చూసుకొని. పిల్ల
అయితే మంచి మా కోసం ఏదో చెప్పలేదు మీరు. తినబుట్టమ్మ.
బాబాయ్ బాగానే చెప్పాడులే కదా, అమ్మ చెప్పేసుకుని ఉంది బాబు, తాగాడిగా ఏం తెలియట్లే బాబాయ్కి.
అవును అవును,
సరే వెళ్దాం.
పిల్లలు ఇద్దరే కనపడ్డారు.
లోపల ఉంటారు మమ్మీ వాళ్ళు. నిన్న కూడా నేను వెళ్ళి లోపలికి వెళ్ళి ఎత్తుక్కొని వచ్చా, చూస్తాను నాకు. బుడ్డి పిల్ల దా మమ్మీ, ఇంకో పిల్లతల్లి వచ్చింది మమ్మీ, ఈ పిల్లతల్లి వచ్చింది.
అమ్మా
అరే రాకీ గారు నువ్వెందుకు వచ్చారు ఇక్కడికి? మమ్మీ రాకీ గాడు వచ్చాడు మమ్మీ కామ్గా.
రాఖీ కడిగి పెట్టినాను అందరూ.
పెట్టనా తినలేదాడు?
రాఖీ కడిగి అమ్మా పిల్లలు కూడా ఇక్కడికి వచ్చింది కదా.
ఆ ఈ పిల్లతల్లి వచ్చిందా, దీనికే పెడదాం అంది. నువ్వు తొందరగా వస్తే పిల్లతల్లి పెడదాం. నువ్వు అన్నం పాలని చెప్పి నాలుగైదు సార్లు ఏడేడే తిరుగుతున్నావుగా మమ్మీ, నాలుగైదు సార్లు ఎక్కడెక్కడే తిరుగుతున్నావుగా.
అమ్మ అమ్మ పిల్ల తల్లికి అన్నం పెట్టాలి ముందు.
దీన్ని పెట్టి ఫస్ట్ ఆపుతలే.
ఇటు
ఆ బుడ్డి ఓకే ఓకే మీరు ఆగండి, అది పాలు తాగిద్ది పిల్లతల్లి కదా అది.
తాగు తాగు తాగు
దా ఇదిగో నువ్వు వెళ్ళు, దా నువ్వు తాగు.
దా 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 దా
అమ్మ వీళ్ళు ఎలా పట్టు, ఇదిగో దీన్ని నేను పట్టుకోవాలి, దాన్ని నువ్వు పట్టుకోవాలి. అరే నువ్వేం రే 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 పో నువ్వు పో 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 నువ్వు పాలు తాగు బుడ్డి.
సత్యన్న రారా
వీడు ఇప్పటికి నాలుగు ప్లేసులకి వచ్చాడు మమ్మీ. వీడు వస్తనే ఉంటాడు మమ్మీ.
అందుగా తిను అంతగా ఇట్రా ఇట్రా ఒకసారి నువ్వు తినమ్మ అంతగా.
వీడు వీడొక్కడ నాలుగు ప్లేసులకి వచ్చాడు ఇప్పటికి.
వాడు అగో ఈ నువ్వు కుంటుకుంటే ఎందుకు వస్తున్నావు అస్తమానం? నీ కాలు బాగాలేదు కదా చెప్పు. కాలు బాగాలేదు వాడికి, తిన్నాడు అక్కడ పద్ధతిగా ఉండొచ్చుగా
అమ్మాయి ఆడ పిల్లల సౌండ్ కదా, చూద్దామా చెప్తా
పద.
పా చూద్దాం. ఇదిగో ఈ బ్రౌన్ ఉంది కదా ఈ తల్లి, ఈ తల్లి పిల్లలు వచ్చేసి ఇదిగో ఆడుంది కంచు, దానికోసం మేము వెతుక్కుంటున్నాం.
నేను దాని పిల్లలు ఇప్పుడు వరకు ఎదుగుతున్నాం అమ్మ, మొన్న చూసాను నేను నీయా ఏంటి అనుకున్నాను. చూపిద్దాం
మళ్ళీ వాళ్ళ పాకలోకి వెళ్ళి నమ్మే అన్నం వేస్తుంది కొద్దిగా.
పట్టుకుంటాం రోజు తెచ్చి పెడుతున్నాను అసలు.
ఓయ్ అది అది అమ్మో బుడ్డి పిల్ల ఒకటేగా మమ్మీ ఇది, ఇద్దరు అదిగో వెనకాల.
ఇద్దరు ఇద్దరే మొత్తం నలుగురా నానా? పాప దీనికి కూడా పెట్టాను.
అమ్మ ఎలాగో దొరికింది పిల్ల.
ఇంకా బుడ్డిరా, ఇదిగో నాన్న ఈ ఆకులో కూడా ఆగరా బుడ్డిగా, ఇదిగో ఈ.